రోజా కి భారీ ఆఫర్ ఇచ్చారట చంద్రబాబు. నారా చంద్రబాబు నాయుడు రోజాకి బంపర్ ఆఫర్ ఇచ్చారట. తెలుగుదేశం పార్టీలోకి చేరమని ఆమెకు ఆహ్వానం పంపించినట్టుగా అయితే చెప్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి మరి రారని, తెలుగుదేశం పార్టీకి ఆయనకి విభేదాలని ఒకటా రెండా భారీగా అయితే రకరకాలుగా కామెంట్లు చేశారు. అయితే తెలుగుదేశం పార్టీలోకి రోజా గారు వస్తే ఎలా ఉంటుంది? ఆమెను ఎవరు ఇన్వైట్ చేస్తారు? తొక్కిపట్టి నారతీస్తారు. చంద్రబాబు నాయుడిని, రోజాని ఎంత దారుణంగా విమర్శించారో అంతకంటే ఘోరంగా అయితే చేశారు. కాబట్టి ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలన్నీ సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు సైతం నారా చంద్రబాబు నాయుడిని, కుటుంబ సభ్యులని దారుణంగా అవమానించి వాళ్ళందరికీ సంబంధించి నిజంగానే కన్నీళ్లు పెట్టించేలా చేసినటువంటి వ్యక్తి రోజా. ఆమె చేసినటువంటి వ్యంగ్య వ్యాఖ్యలు, అవమానకరపు మాటలు ఇప్పటికీ తలుచుకుంటేనే అందరికీ ఉక్రోషం వచ్చేస్తుంది. మరి అలాంటి రోజాని వైసీపీ వదిలి క్షమాపణ కోరి వస్తే తెలుగుదేశం పార్టీ మంచి పదవి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉందని, నామినేటెడ్ పోస్ట్ సైతం ఇస్తానంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి ఇచ్చినటువంటి ఈ ఆఫర్ని రోజా గారు ఉపయోగించుకుంటారా, లేదా జగనన్నతోనే వెంట్రుకలు పీకించుకోవాలని చెప్పి గతంలో పవన్ కళ్యాణ్ మీద చేసిన స్టేట్మెంట్స్ని ఫాలో అవుతారా అనేది మరి ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు సవాలు చేస్తున్నారు. ఏది ఏమైనా రోజా గారు తెలుగుదేశం పార్టీలో నుంచి మరి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు మీద ఆపసోపాలు పడ్డారు. ఇప్పుడు కూడా అదే పనిలో ఉన్నారు. మొత్తం చూసుకున్నట్టయితే మళ్ళీ కూడా అదే రిపీట్ అయినట్టుగా తెలుస్తోంది.